మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
మన దగ్గర కల్తీ కానిదంటే ఏముంది? టక్కున ఈ ప్రశ్న అడిగితే సమాధానం చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇండియాలో కల్తీకి కాదేది అనర్హం. కల్తీని కవరప్ చేయడంలో కూడా మన వాళ్ళు సిద్ధహస్తులు. ఎంతగా అంటే ప్రీమియం బ్రాండ్స్ ని కూడా ఈజీగా కల్తీ చేయగలరు. పైకి కనిపించేది బ్రాండెడ్, లోపలుండే సరుకు మాత్రం కల్తీ. ఉప్పు, పప్పులు, నూనె, నెయ్యి ఇలా చెప్పుకుంటూ పోతే కల్తీ లేనిదెక్కడా? చివరకు లిక్కర్ కూడా కల్తీనే. కల్తీ గల్ల బండారాన్ని సికింద్రాబాద్ ఎక్సైజ్ అధికారులు బట్టబయలు చేశారు.
చూస్తున్నారా? లిక్కర్ బాటిల్స్ అన్నీ కూడా అల్ట్రా ప్రీమియం బ్రాండ్స్. కొన్నైతే ఇంటర్నేషనల్ బ్రాండ్స్. స్కాచ్లు, బర్బన్, వోడ్కా లాంటి popular liquor bottles, Oak Smith, Signature లాంటి ప్రీమియం బ్రాండ్స్ నుంచి మొదలై సివాస్ రీగల్, రాయల్ సెల్యూట్ లాంటి అత్యంత ఖరీదైన విస్కీ బాటిల్స్. బాటిల్స్ అన్నీ ఒరిజినలే, అందులో ఉన్న సరుకు మాత్రం కాదు. బాటిల్స్ చూస్తే ఇంటర్నేషనల్ బ్రాండ్స్, లోపల సరుకు మాత్రం local. Ultra premium international branded liquor పేరుతో కల్తీ సరుకును సరఫరా చేస్తున్న ముఠాను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. పట్టుబడిన వారంతా బార్ బాయ్స్. కొందరు బార్ బాయ్స్ కలిసి ఓ ముఠాగా ఏర్పడ్డారు. బార్ అండ్ రెస్టారెంట్లో ఖాళీ అయిన బ్రాండెడ్ బాటిల్స్ ని సేకరిస్తారు. అలా సేకరించిన బాటిల్స్ ని ఓ ప్రదేశానికి చేరుస్తారు. వాటిల్లో లోకల్ సరుకు నింపి తక్కువ ధరకే ఖరీదైన విదేశీ మద్యం పేరుతో అమాయకులకు అంటగడుతున్నారు. ఇలా కారు చౌకగా ఖరీదైన మద్యం అంటూ జనాన్ని బురిడి కొట్టిస్తున్న ముఠా బండారం బయటపడింది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో తక్కువ ధరకే బ్రాండెడ్ మద్యం పేరుతో నాసిరకం మద్యాన్ని అంటగడుతున్న విషయం వెలుగు చూసింది. బార్ అండ్ రెస్టారెంట్లలో పనిచేసే బార్ బాయ్స్ అక్కడ కస్టమర్లు తాగేసిన మద్యం బాటిళ్లను సేకరించి తమ దందాకు వాడుకుంటున్నారు. ఖరీదైన స్కాచ్, విదేశీ మద్యం తక్కువ ధరకే విక్రయిస్తున్నామని మాయమాటలు చెప్పి వేల రూపాయలు గుంజుతున్న ముఠా ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడింది. ఢిల్లీ, హర్యానా, గోవాల నుంచి తీసుకొచ్చామని నమ్మించి మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకే విక్రయిస్తామని బోల్తా కొట్టిస్తున్నారు. ఈ ముఠాను సికింద్రాబాద్ ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్య జూబ్లీ హిల్స్ లో 30 మద్యం సీసాలను ఒక ఆటోలో తరలిస్తుండగా ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. మద్యం తరలిస్తున్న కలకంద అనిల్ కుమార్ ను అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయం బయటపడింది. ఆకుల అజయ్ కుమార్ సూచనలతో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లోని షబానా రెసిడెన్సీ నుంచి తీసుకొస్తున్నట్టు నిందితుడు వివరించాడు. దీంతో ఎక్సైజ్ పోలీసులు షబానా రెసిడెన్సీపై రైడ్ చేశారు. తనిఖీల సమయంలో 10 మద్యం సీసాలు, 189 ఖాళీ మద్యం బాటిళ్లు, మద్యం సీసాలకు బిగించే 100 మూతలను స్వాధీనం చేసుకున్నారు. వీరంతా బార్ల నుంచి ఖాళీ బాటిళ్లు సేకరించి వాటిలో నాసిరకం మద్యాన్ని మిక్స్ చేసి నింపుతున్నట్టు గుర్తించారు.
ఒడిశాకు చెందిన ప్రమోద్ మల్లిక్, జగన్నాథ్ సాహుల సాయంతో బాటిళ్లను సేకరిస్తున్నట్టు గుర్తించి అరెస్టు చేశారు. పట్టుబడిన వారంతా నగరంలోని పలు బార్లలో పనిచేస్తున్నారు. బార్లలో తాగేసిన ఖాళీ సీసాలను, సీసాల మూతలను తీసుకొచ్చి ఆ సీసాల్లో నకిలీ మద్యం నింపి విక్రయిస్తున్నారు. తక్కువ ధరకే మద్యం పేరుతో ఆర్డర్లు తీసుకుని ఖాళీ బాటిళ్లలో చీప్ లిక్కర్ నింపి విక్రయిస్తున్నట్టు గుర్తించారు. ఆకుల అజయ్ కుమార్ కస్టమర్ల నుంచి ఆర్డర్లు తీసుకుంటాడని, మిగిలిన నలుగురు మద్యాన్ని తయారు చేసి అడిగిన వారికి సరఫరా చేస్తారని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఈ కేసులో కలకంద అనిల్ కుమార్, ఆకుల విజయ్, ప్రమోద్ మల్లిక్, జగన్నాథ్ సాహులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. వీరి వద్ద నుంచి 4.15 లక్షల రూపాయల విలువ చేసే నకిలీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఉద్దవ్ నాయక్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్టు ఎక్సైజ్ అధికారులు తెలిపారు.